హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి 12వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. 1,38,000 ఒరిజినల్ షోరూమ్ ట్రాక్. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫ్రంట్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. డిక్కీ, డోర్లు, బానట్ మొత్తం కంపెనీ టెస్టింగ్ అయితే ఉంది. బండి చాలా బాగుంది. నాలుగు power window, power steering, central system, AC, company music player ఇవన్నీ మొత్తం వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. 1,38,000 original reading, showroom track. Toyota Etios GD 2018 model, April, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. దీని వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ బిల్లులు ఎప్పుడు వచ్చేసి 5,80,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేసినట్టే చేసినారంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే, ఓకే, బాయ్.